jagan గారు అరెస్ట్ అవ్వబోతున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. అరెస్ట్ అయితే ఎలా ఉంటుంది ఏపీ?
రీసెంట్ గా
ఎందుకంటే అరెస్ట్ jagan గారు అరెస్ట్ అయితే గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన అరెస్ట్ ని ప్రజలు చాలా వరకు, ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ జరిగింది కాబట్టి ప్రజలు ఎవరు జీర్ణించుకోలేరు.
ఇప్పుడే స్టార్ట్
చాలా నిరసన కార్యక్రమాలు చేస్తారు ఆయన అరెస్ట్ జరిగితే.
దగ్గర పెట్టు కొంచెం మైక్ నోట్లోకి
అయితే లిక్కర్ స్కాము ఖచ్చితంగా జరిగింది అని అంటే చట్టం ముందు ఎవరైనా ఒకటే కాబట్టి
హైదరాబాద్ లో
ఉమ్.
jagan గారు అరెస్ట్ చేసినా దాంట్లో తప్పు లేదు. కానీ గతంలో చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేశారు కాబట్టి కక్షపూరితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అయితే అది నా ఉద్దేశంలో కరెక్ట్ కాదు.
చాలా మంది అదే అంటున్నారు, ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి ycp వాళ్ళని వరుసగా జైలు వేస్తున్నారు. వంశీ గారిని కావచ్చు, మన ఆ, నందిగం సురేష్ గారిని
వేస్ట్.
నేను అదే అంటున్నానండి, లిక్కర్ స్కాముల్లో నిజంగా స్కామ్ జరుగుంటే అరెస్ట్ చేస్తే అది
కావచ్చు. ఎవరు ఉమ్,
ఎవరైతే
ఎవరైనా
ఉమ్,
భారతదేశంలో
సమర్థిస్తారు. అలా కాకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారు ని అరెస్ట్ చేశారు కాబట్టి ఆ కక్షతోటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఎవరు దాన్ని హర్షించరండి.
ఉమ్, ఉమ్.
అదే
అన్న మరి మరి jagan గారిని అరెస్ట్ చేస్తే ఏపీలో సిచ్యువేషన్స్ ఎట్లుంటాయి అంటారు?
మీకేమనిపిస్తుంది?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే, ఎందుకంటే కార్యకర్తలు వారు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది, వాళ్ళ కార్యకర్తలు నాయకులు వాళ్ళంతా వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి నిరసన కార్యక్రమాలు సహజంగానే చేస్తారు.
సారీ సారీ.
ఉమ్. సో మరి ఆ, ఇప్పుడు జైలుకి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా సీఎం అవుతున్నారు కదా, మరి jagan గారు మళ్ళీ సీఎం అయ్యే
అదే ఆల్రెడీ పదహారు నెలలు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాతే కదండి సీఎం అయ్యాడు ఆయన.
ఉమ్. సో ఇప్పుడు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత సీఎం అవుతారంటారా jagan గారు?
మనం రెండు వేల ఇరవై తొమ్మిది భవిష్యత్తుని రెండు వేల ఇరవై ఐదులో ఎలా చెప్పగలమండి? ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది.
ఉమ్. సో jagan
సరే, మీకు ఎవరు కావాలి చెప్పు.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ట్వంటీ పర్సెంట్ అయ్యింది, ఇంకా ఎయిటీ పర్సెంట్ ఉంది. ఆ ఎయిటీ పర్సెంట్ వాళ్ళ పరిపాలన ఎలా ఉంటుందో చూసి అప్పుడు రాష్ట్ర ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం జరుగుద్ది. కానీ ఇప్పుడే మనం జైలుకి వెళ్ళి వస్తే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు అని అది ఎలాగ మనం చెప్పలేం కదా.
ఉమ్. సో మరి jagan గారు ఓడిపోవడానికి రీజన్స్ ఏంటి?
మంచి క్వశ్చన్ వేశారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటానికి గల కారణం ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని
దాదాపు
ఉమ్.
వాళ్ళు ఆకలింపు చేసుకోకుండా, వాళ్ళు అంటే ఎవరు, ycp ఉన్న నాయకులందరూ కూడా ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక మనకి కుండ ఉంటుంది చూడండి, కుండ మీద క్లాత్ కట్టి తీసుకెళ్లిపోయి అన్న దీంట్లో అంతా మొత్తం నిండుగా మందే అని అని చూపిస్తే ఆయనకి ఆ క్లాత్ చూసాడు, కానీ ఆ క్లాత్ ఇప్పి లోపల చూడలేదు ఆయన.
దేశం మన భారతదేశం. భారతదేశంలో ఇలాంటి
ఉమ్.
గ్రౌండ్ లెవెల్లో అంత ఇది లేదు ఇది లేదు.
ప్రతి ఒక్కరు
అందుకని ఏంటంటే ఆ క్లాత్ ఉన్న ఆ కుండను చూసాడు తప్ప ఆ క్లాత్ ఇప్పేసి లోపల ఏముందని చూడాల. ఖాళీ కుండను క్లాత్ తీసుకెళ్లి అంతా మనకు బాగుంది అంతా మనకు బాగుందని గత ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ చెప్పబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ ఆ మనకంతా బాగానే ఉందని అనుకొని ఒక ఇదిలో ఉన్నారు. కాకపోతే అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన తర్వాత కూడా ఆయన ఓడిపోయారని అంటే మరి నిజంగా మరి నాయకులు చేసిన ఇదే ఆ రిపోర్టే సరిగ్గా లేకపోవడం వలన ఇదయ్యింది.
చెక్ చేసి పాస్పోర్ట్ ఆధార్ కార్డు ప్రతి ఒక్కరు చెక్ చేసి ఎవరైనా అనుమానిస్తులుంటే.